Hi hello, welcome back to our channel అండి. ఎప్పట్లాగే మీ ముందుకు ఇంకొక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసానండి. అదేనండి, చింత చిగురుతోటి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా దీనికోసం చింత చిగురు తీసుకున్నానండి, ఒక 100 గ్రామ్స్ అలాగా. లేత చింత చిగురు అండి. ఇదైతే మాకు ఫ్రెష్గా దొరికింది ఇక్కడ. బయట టౌన్లలో అయితే మార్ట్లో వాళ్ళలో దొరుకుతుంది కాబట్టి షాప్స్లో నేనైతే ఫ్రెష్గా చెట్టు నుంచి కోసి తీసుకొచ్చామండి. ఇలా రఫ్ చేస్తే ఏమవుతుందంటే ఆకులు వేరైపోయి కాడలు వేరైపోతాయండి. అందుకని చెప్పి ఇలా రఫ్ చేయాలి. అంటే ముదురాకైతే ఇలా రఫ్ చేసుకుంటే ఈజీగా మనకి కాళ్ళు అనేవి వేరు చేయొచ్చండి. బట్ నేను తీసుకుంది మటుకు ఇవి బాగా లేత చింత చిగురు కాబట్టి నేనైతే చాక్తో ఇలా పీసెస్లా కట్ చేసేసుకున్నానండి, ఈజీ అయిపోతుందని. ఫైనల్గా చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఫైనల్గా ఫ్రెష్ చింత చిగురు అండి. మీ దగ్గర కూడా అందుబాటులో ఉంటే ట్రై చేయండి. ఫస్ట్గా చికెన్ కర్రీ కోసం సరిపడంత ఆయిల్ యాడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని 2 బిర్యానీ ఆకులు, అలాగే చెక్క మొగ్గ, అలాగే 2 యాలకులు యాడ్ చేసుకున్నానండి. ఇలా 2 యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం వేడవ్వనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం చింత చిగురు అలాగే చికెన్ అండి, నేను 3/4 కేజీ తీసుకున్నాను. అలాగే ఈ బిర్యానీ ఆకు అవి వేగాక ఒక మీడియం సైజ్ టమోటాని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇలా వేపుకోవాలండి. ఫైనల్గా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఫైనల్గా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. మీకైతే మీ ఏరియాలో చింత చిగురు కానీ దొరికితే ఖచ్చితంగా యూస్ చేసుకోండి. చాలా మంచి హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి చింత చిగురుతోటి. చింతపండుకు బదులుగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా మనం చికెన్ అని చెప్పిన కదా, చికెన్ దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఫైనల్గా ఈ చికెన్ యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అంటే ఈ పసుపు ఉప్పు అనేది చికెన్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా ఫైనల్లీ మొత్తం ఇలా కలిపేసేసుకొని, మామూలుగా చింత చిగురుతో చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. పప్పుల్లో పచ్చడిలో కానీ చింతపండుకు బదులుగా యూజ్ చేసుకోవచ్చండి. మనకి పల్లెటూరులో అయితే ఎక్కువగా దొరుకుతుంటుంది కాబట్టి డెఫినెట్లీ ట్రై చేయాలి ప్రతి ఒక్కరూ. అలాగే ఇట్లా బయట టౌన్స్లో అలా ఉండే వాళ్ళు కూడా కొనుక్కొని మరీ తింటున్నారు. అంటే ఒక కిలో వచ్చేసి 800 అట్లా మటన్కి సరిపడంత రేట్ పడుతుందని విన్నాను నేను న్యూస్లో కూడా. అంత హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి చింత చిగురులో. ఫైనల్గా ఇలా ఒక 50% ఉడికాక ఇలా పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఈ 2 లెగ్ పీసెస్ మామూలుగా పిల్లల కోసం అని తెచ్చారు, బట్ నేను మటుకు ఇలా కర్రీ చేసేద్దామని చెప్పి యూజ్ చేసేసాను. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో.
ఫైనల్గా చింత చిగురు చికెన్ కర్రీ అయితే నేనైతే ఫస్ట్ టైం అండి ప్రిపేర్ చేయడము. వినడం కూడా ఫస్ట్ టైమే, బట్ మన పాతకాలంలో చేసేవాళ్ళేమో. ఇలా ఒక 60% అలా ఉడికిగానే మనం సరిపడినంత కారం వేసుకోండి. కారం క్వాంటిటీ కొంచెం తక్కువ వేసుకోవడమే మేలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అవి యాడ్ చేసుకున్నాం కాబట్టి, చెక్క ముక్క కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి కారం అనేది. అంటే పెద్దవాళ్ళకైతే ఓకేనండి, బట్ పిల్లలు వాళ్ళ తినేవాళ్ళు కదా, కొంచెం వాళ్ళ కోసం అని చెప్పి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి నెక్స్ట్. ఎందుకంటే మనం తీసుకుంది పెద్ద సైజు ముక్కలు కాబట్టి అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి నేను ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నానండి. తర్వాత ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాకపోయినా లాస్ట్ లైన్ చెక్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడే ఒకసారి చెక్ చేశాను మళ్ళీ ఉప్పు సరిపోయిందో లేదో అని. ఫైనల్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. చూసారు కదా ఫైనల్గా ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుందో. ఇప్పుడు మనకేంటంటే ఒక 60% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫైనల్గా అయితే ఒక 90% ఉడికిపోయిందండి ఒక 5 మినిట్స్కి. ఇలా 5 మినిట్స్కి ఉడికిపోయిన తర్వాత చూసారు కదా ముక్క ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇప్పుడు మనం దీంట్లోకి గరం మసాలా అండ్ చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇవన్నీ యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా స్మెల్ అయితే అసలు అదిరిపోయింది. ఫైనల్గా మనం చింత చిగురు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింత చిగురుని అయితే ఇలా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం పులుసు అనేది కొంచెం వాటరీ వాటరీగా ఉన్నప్పుడే చింత చిగురు వేసేసుకోవడమే మేలండి. ఎందుకంటే ఇది చింత చిగురు వేసినాక మనం ఆఫ్ చేసేస్తే డ్రై అయిపోతుందండి. అందుకని చెప్పి మనం ఫైనల్గా చింత చిగురు వేసేసే కానీ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అవుతుందో. యమ్మీ యమ్మీ చింత చిగురు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. డెఫినెట్లీ మీరు ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thanks for watching my video. ఫైనల్గా అయితే ఎమ్మీ ఎమ్మీ చింత చిగురు చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. అసలు చూస్తుంటే టేస్ట్ ఎప్పుడు చూడాలనిపిస్తుంది. చాలా బాగుందండి. అసలు పుల్ల పుల్లగా అసలు కర్రీ మొత్తం తినేస్తాము మేమైతే. చాలా బాగా అనిపించింది. పీసెస్ కూడా బాగా బాయిల్ అయ్యాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe friends.